TV95 NEWS. Nellore జిల్లా లింగసముద్రం మండలంలోని వీరరాఘవునికోట గ్రామ సచివాలయ సిబ్బంది సమయపాలన పాటించడంలో కరువైందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సోమవారం ఉదయం 11 గంటలైనా గ్రామ సచివాలయం తలుపులు తెరుచుకోలేదు. ఉన్నతాధికారుల నిర్లక్ష్యం కారణంగా సచివాలయ సిబ్బంది తీరు మారడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. పలు రకాల ధ్రువపత్రాలకి కార్యాలయానికి వెళ్తే అధికారులు లేక కార్యాలయం చుట్టూ తిరగాల్సిన పరిస్థితి నెలకొంటుందన్నారు. ఉన్నతాధికారుల దృష్టి సారించి సిబ్బంది సమయపాలన పాటించేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
లేదు, మీరు అట్లా చేస్తే ఎట్ట సార్?
మేము అసలు పెట్టం ఊరక.
ఇప్పుడు నేను ఆయనది పంచర్ పడిందండి. రోజు వస్తారు, 5 గంటల దాకా ఉండిపోతారు.
సో నేను వస్తున్నా, చూస్తున్నాలమ్మా. ఏడెవరు ఎగ్గొట్టేవాళ్ళు ఎవరు, అందరూ వచ్చేవాళ్ళు, నేను కాదంటలేదులే.
మరి ఎవరు వర్క్ వాళ్ళకు ఉండలేదంట సార్ అసలు.
నేను చాలాసార్లు మాట్లాడినా. ఇబ్బందులు ఉంటాయి, దూరాపురం నుంచి వచ్చేవాళ్ళు ఇబ్బందులు ఉంటాయి.
సింగరాయకొండ నుంచి రావాలి పిఎస్ఆర్. ఆయన ఏదో పంచర్ పడింది అన్నాడు. మరి ఏం చేద్దాం మరి, ఎందుకన్నా మరి రోజు వస్తాము, ఈరోజు ఎందుకు? సార్ వస్తున్నారు సార్, పిఎస్ఆర్ తీస్తారు కానీ పాపం ఆయన పరిగెత్తుతా ఉన్నాడు బండి ఏదో పంచర్. సార్ నేను అంటాను నుంచి నాకు కూడా సార్ ఒప్పుకో.